మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, మీరందరూ కూడా ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటూ బలపడుతూ ఆత్మీయంగాను దేవునిలో ఎదుగుతున్నారన్నటువంటి విషయాన్ని నేను విశ్వసిస్తున్నాను. మీరు అందించేటువంటి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ఖచ్చితంగా ప్రార్థన చేస్తున్నాం. మీరు దేవునిలో ఎదగడానికి, దేవునిలో మీ కుటుంబం కట్టబడడానికి, మీ సమస్యలు తీరిపోవడానికి ప్రభు మీకు సహాయం చేసి మిమ్మల్ని బలపరిచి కాపాడును గాక. మరి నిన్నటి దినమున అనుదిన దేవుని వాగ్దానము కింద ఒక సిస్టర్ కామెంట్ చేశారు. తన భర్త మారు మనసు పొందాలని, తన కుటుంబం కట్టబడాలని, వారు అన్యోన్యంగా జీవించి దేవుని ఆరాధించాలని కోరుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వాక్యము అయిన తరువాత ఆఖరిలో నేను ఆ సిస్టర్ కుటుంబం గురించి ప్రార్థన చేస్తాను. ఒకవేళ సహోదరి నువ్వు ఈ వాక్యాన్ని కనుక వింటున్నట్లయితే, ఈ దినాన ఈ వాక్యాన్ని కనుక వింటున్నట్లయితే ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యము నెరవేర్చునుగాక. నేను ఈ దినాన మీతో మాట్లాడాలి అనుకుంటున్నటువంటి అంశము ఏంటి అనంటే, దేవుడు మరలా నిన్ను కట్టబోతున్నాడు. దేవుడు మరలా నిన్ను కట్టబోతున్నాడు. నిన్ను కట్టబోతున్నాడు అని అంటే, మంటితో చేయబడినటువంటి మానవుడు ఎవడైతే ఉన్నాడో ఆ మానవుడి నాసికా రంధ్రములో ఆయువు ఊది వారిని ఒక శరీరముగా, ఒక పనికొచ్చేటువంటి పాత్రగా, ఒక జీవ సాధనముగా యెహోవా దేవుడు నిర్మించినప్పుడు ఆ మానవుడు ఈ భూలోకంలో ఉన్నటువంటి సకల విధములైనటువంటి సృష్టిని, ఈ భూమి మీద ఉన్నటువంటి సకల విధములైనటువంటి జంతువులను, సకల విధములైనటువంటి పరిస్థితులను ఏలడానికి మనిషికి అధికారం ఇచ్చాడు. కానీ ఈ దినాన సకల విధములైనటువంటి పరిస్థితులచే ఏలబడుతున్నాడు మానవుడు. ఆ పరిస్థితులు మనిషిని ఏలుతున్నాయి. ఆ స్థితులు మనిషిని కృంగదీస్తున్నాయి. ఆ ఆ విధి విధానాలు మనిషిని హృదయంలో కలవరాన్ని పుట్టిస్తున్నాయి. ఈ దినాన నీ కుటుంబంలోనూ నీ జీవితంలో కూడా పాడైపోయినటువంటి పరిస్థితులు, పడిపోయినటువంటి పరిస్థితులు, నీ నేలుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని చక్కదిద్ది దేవుడు మరలా నిన్ను నూతన పరిచి కట్టబోతున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు ఒక గృహముని నిర్మించుకున్నావంటే ఆ గృహము చుట్టూ ఒక కాంపౌండ్ వాల్ని, ఒక ప్రహరీని ఏర్పరచుకుంటావు. ఎందుకనేనంటే భయంకరమైనటువంటి పరిస్థితులు ఏవీ రాకుండా, లేదా దొంగల బెడద లేకుండా, లేదా ఏ రకమైనటువంటి జంతువులైనను, ఏ రకమైనటువంటి పశువులైనను, కుక్కలైనను నీ ఇంట్లోకి రాకుండా, నీ పరిసర ప్రాంతాల్లోకి రాకుండా, లేదా ఇతరులు నీ పరిసర ప్రాంతంలోకి వచ్చి ఇది మా స్థలం అని చెప్పకుండా నీ గృహముకి ఒక రక్షణగా నీవు రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసుకుంటావు, ఒక కంచెని ఏర్పాటు చేసుకుంటావు.
యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూలోకం మీదకి వచ్చినటువంటి తర్వాత తన చేత ఏర్పరచబడినటువంటి బిడ్డల కోసం తన రక్తాన్ని కార్చి వారి పాపానికి ఇదిగో ప్రాయశ్చిత్తాన్ని చెల్లించి వారికి ఒక రక్షణ అనుగ్రహించి వాళ్ళ చుట్టూ ఒక కంచెను ఉంచాడు. ఆ రక్షణ అనేటువంటి కంచెను పడదోసి నీ కుటుంబంలోకి ప్రవేశించినటువంటి ఆ దురాత్మ ఏదైతే ఉందో వాడు నీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులని చేజిక్కించుకొని నీ కుటుంబంలో నీకు అశాంతి, నీ కుటుంబంలో అనారోగ్యం, నీ కుటుంబంలో ఆకలి దప్పులు, అవమానాలు, అప్పులు, భయంకరమైనటువంటి పరిస్థితులని, విడిపోయేటువంటి స్థితులను తీసుకుని వచ్చి నీ హృదయాన్ని కలవరపరుస్తున్నటువంటి సందర్భంలో ఒకవేళ ఉండి ఈ దినాన్ని వాక్యాన్ని వింటున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. భక్తుడైనటువంటి మీకా గారు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము పదకొండవ వచనం, నీ గోడలు మరలా కట్టించు దినములు వచ్చుచున్నది, అప్పుడు నీ సరి సరిహద్దులు విశాలపరచబడును. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. నీ గోడలు ఏవైతే ఉన్నాయో, నీ సరిహద్దు ఏదైతే ఉందో అది విశాలపరచబడేటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. కానీ నిన్ను ఆశీర్వదించాలి అని అంటే పడిపోయిన గోడలు ఏవైతే ఉన్నాయో తిరిగి కట్టాలి. పడిపోయిన గోడల్ని తిరిగి కడితేనే అపవాది మరలా నీలోనికి రానికుండా, నీ గృహంలోకి రాకుండా, లేదా దొంగలు నిన్ను అపహరించకుండా, నీ కలిగినటువంటి ఆస్తిని, నీ కలిగినటువంటి స్థితులని దోచుకోకుండా ఉంటారు. అందుకే పాడైపోయినటువంటి నీ ప్రాకారం ఏదైతే ఉందో అది తిరిగి ప్రభు చేత కట్టబడితే అపవాది రావాలన్నను సరే దేవుని పర్మిషన్ ఉండాలి. ఈ దినాన అపవాది నీ కుటుంబంలోకి రావడానికి నీ కుటుంబంలో ఉన్నవారే ఎవరైనా దానికి ఆసరా ఏర్పాటు చేశారేమో, దారిని ఏర్పాటు చేశారేమో. నువ్వు ఈ ద్వారంగా వస్తే, ఈ పరిస్థితులు గుండా వస్తే ఈజీగా నా ఇంట్లోకి రావచ్చు అని చెప్పారేమో. అంటే ఎవరు కూడా కావాలని చెప్పి అపవాదికి డోర్ తెరవరు. కానీ వాళ్ళకి తెలియకుండానే ఈ పరిస్థితులు మంచివి, ఇటు చేయడము యుక్తమైనటువంటి పనే అని ఆలోచించి లేదా దేవుని దగ్గర నిర్ణయం తీసుకోకుండా ఈజీగా డోర్స్ ఓపెన్ చేస్తారు. అపవాది మంచితనంతో ఉన్నట్టుగానే కుయుక్తిగా నటిస్తూ నీ కుటుంబ జీవితాన్ని కబళించడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ దినాన అటువంటి పరిస్థితులు ఎదుర్కో ఎదుర్కొంటున్నటువంటి ప్రతి బిడ్డలు కూడా, అటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి బిడ్డలు కూడా ఓ రకమైనటువంటి వేదనకరమైనటువంటి పరిస్థితులు ఈ దినాన ఉంటారు. మా కుటుంబ జీవితం ఎందుకు ఇలా ఉంది, మా పరిస్థితులు ఎందుకు ఇలా ఉన్నాయి, మా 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 హృదయాలు ఎందుకు పగిలిపోతున్నాయి ఈ రకంగానే. ప్రియ సహోదరి సహోదరుడా, పడిపోయినటువంటి నీ గోడల్ని తిరిగి కట్టించబోతున్నాడు దేవుడు. ఆల్రెడీ నీ గోడలు పడిపోయి ఉన్నాయి, అందుకని అపవాది తరచుగా వచ్చి వెళుతున్నాడు, సందర్శిస్తున్నాడు నిన్ను. ఇక వాడు రాకుండాను దేవుడు పరిస్థితులను మార్చబోతున్నాడు. ఇక వాడు రాకుండాను, నిన్ను సందర్శించకుండాను, నీ కుటుంబాన్ని ముట్టకుండాను దేవుడు నీ కుటుంబం చుట్టూ కంచె వేయబోతున్నాడు. నీ సరిహద్దులను విశాలపరచ విశాలపరచబోతున్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ చీకటిని నీకు వెలుగుగా చేయబోతున్నాడు. ఒకవేళ నువ్వు చీకటిలో కూర్చుని నువ్వు అపవాదితో చెప్పవలసినటువంటి మాట, నా శత్రువా నా మీద అతిశయపడవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చును యెహోవా నాకు వెలుగుగా ఉండునని చెప్పాలి. నువ్వు నీ శత్రువైనటువంటి అపవాది నీకు చీకటినిచ్చాడు, ఏడ్పునిచ్చాడు, భయంకరమైనటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులను ఇచ్చాడు, వేదననిచ్చాడు. నీ కుటుంబంలో నీ తల్లికి అనారోగ్య పరిస్థితి తీసుకొచ్చాడు, నీ భర్తకు అనారోగ్య పరిస్థితి, నీ బిడ్డలకు అనారోగ్య పరిస్థితి, అప్పులు తీసుకొచ్చాడు. వీటన్నిటి నిమిత్తమై దేవుడు మాట్లాడుతున్నాడు, ఇది నాన్న నీ గోడలు పడిపోయినటువంటి గోడలు, అవమానకరమైనటువంటి నీ జీవితం తిరిగి కట్టబడబోతుంది. నీ సరిహద్దులను విశాలపరిచి, నీ పరిస్థితులను మార్చి, నీ జీవితాన్ని బాగుపరచగలిగినటువంటి దేవునికి నీ జీవితాన్ని కనుక నువ్వు అప్పు చెప్పగలిగితే, దేవునికి కనుక నీ జీవితాన్ని నువ్వు ఇయ్యగలిగితే, ఈ దినాన్ని నీ సరిహద్దులను విశాలపరిచి దేవుడు నీకు మనశ్శాంతిని అనుగ్రహించి, నీ మనసుకి నీ శరీరానికి ధైర్యాన్ని అనుగ్రహించి, నిన్ను గొప్ప స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మా మేళ్లన్నిటికీ కారణభూతుడైనటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాక్యాన్ని ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నుండి వింటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ప్రభానైనా నీవు మాతో మాట్లాడిన విధానానికై నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నారో బిడ్డలను ఆశీర్వదించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. నేను ఒక సిస్టర్ ప్రభానైనా తన కుటుంబ యోగక్షేమం నిమిత్తమై, తన భర్త మారు మనసు నిమిత్తమై ప్రభానైనా ప్రార్థన చేయమని ప్రభాన రజనీ సిస్టర్ ప్రభానైనా ఆమె కామెంట్ చేసి ఉంటున్నట్టుగా ప్రభా ఆమెని ఆమె కుటుంబాన్ని నీవు కట్టమని ప్రార్థన చేస్తున్నాం. తన భర్త మారు మనసు నిమిత్తమై ఆ ప్రభానైనా సహోదరాలు కోరినటువంటి ప్రభానైనా ప్రార్థన విన్నపాన్ని నీ సన్నిధిలో మేము ఎత్తిపడుతుండగా నీవిచ్చిన అధికారం పేరిట ప్రార్థన చేస్తున్నాను. తన భర్త ప్రభానైనా ఏ పరిస్థితుల్లో ఇరుక్కొని ప్రభానైనా భార్యని కుటుంబంని ప్రేమించలేనటువంటి స్థితిలో కుటుంబానికి ప్రభావ విరుద్ధమైనటువంటి ప్రభానైనా వ్యక్తిత్వం కలిగి జీవిస్తున్నాడో యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో, అధికారము కలిగినటువంటి నామములో నీవిచ్చిన అధికారం పేరిట ప్రార్థన చేస్తుండగా తన మనస్సు మారునుగాక, తన కుటుంబం మీద తనకి ప్రేమ కలుగునుగాక, తను విడిచినటువంటి కుటుంబాన్ని భార్యని తిరిగి తను కలుసుకుందరుగాక. ప్రభావ వారి కుటుంబంలో ప్రవణ కలుగుతున్నటువంటి ప్రతి ఇరుకులు, ప్రతి ఇబ్బందులు, ప్రతి మానసికమైనటువంటి ఒత్తిళ్లు యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో తొలగిపోవునుగాక. వారి కుటుంబం మధ్య సమాధాన సంతోషాలను ఐక్యతను కుమ్మరించండి. అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మనశ్శాంతిని కలిగించండి, అశాంతిని తీసివేయండి, గలిబిలిని తీసివేసేయండి, కొట్లాటని తీసివేసేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఆ కుటుంబంలో ప్రభు నిత్య సమాధానం ఉండునుగాక, మనశ్శాంతి ఉండునుగాక. ఈ దాసుడుగా నేను ప్రార్థన చేస్తుండగా దాసురాలి ప్రభావన ఆ సహోదరాలి కన్నీరుని నీవు చూసి ప్రభావన లేవనెత్తి నడిపిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తుండగా గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. మరి అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి ప్రభావనైనా. అయ్యానైనా నీవిచ్చిన ఆరోగ్యకరమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోలేక ప్రభానైనా ఇబ్బందులు అనుభవిస్తున్న ప్రతి క్రైస్తవ కుటుంబంలోనూ, అది నిన్ను ఎరిగిన వారైనను ఎరగని వారైనను ప్రభానైనా, నిన్ను తెలుసుకున్న వారైనను నువ్వంటే తెలియని వారైనను ప్రభానైనా శాపం అనేటువంటి అనారోగ్య పరిస్థితి వారి కుటుంబంలో ఉండకుండా తొలగిపోవును గాక. అప్పుల బాధలు తొలగిపోవును గాక. అవమానకరమైనటువంటి పరిస్థితులు తొలగిపోవును గాక. ఈ దినాన జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు కుమ్మరించండి. వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల జీవితంలో ప్రభానైనా నీవు దృఢత్వాన్ని అనుగ్రహించి నీ కోసం నిలబడగలిగేటువంటి సాక్షులుగా దంపతులను లేపి నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలే విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి కుటుంబాలను కట్టమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలే గర్భఫలం లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి బిడ్డలకి సంతాన భాగ్యాన్ని కలిగించండి. దూర ప్రాంతంలో ఉన్నటువంటి సుదీర్ఘ దేశాల్లో ఉన్నటువంటి ప్రభానైనా మా బిడ్డల జీవితాలను కూడా ఆశీర్వదించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా పరీక్షలకు సిద్ధపడుతున్నారో జ్ఞానాన్ని కలిగించండి, తెలివిని కలిగించండి. అయ్యా ఉద్యోగం కోసం సిద్ధపడుతున్నారు, ఉద్యోగాలను కలిగించండి. వ్యాపారంలో నష్టపోయారో, వ్యాపారం స్టార్ట్ చేస్తున్నారో బిడ్డలకి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి అపవాది సమూహములు ఏసునామములో లయపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో నింపి నడిపించి సర్వసమృద్ధిని కలిగించి సకల విధములైనటువంటి ఇహబాధల నుండి తప్పించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.